విశాఖ జిల్లాలో ఇరవై రెండు ఏ నుంచి సేకరించిన భూములపై ప్రత్యేక దృష్టి పెట్టామని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోదియా తెలిపారు. విశాఖ కలెక్టరేట్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించిన ఆయన త్వరలో రెవెన్యూ మ్యాపింగ్ సిద్ధం చేస్తామన్నారు. రాజముద్రతో కూడిన పాస్బుక్లు జారీ చేపడతామని స్పష్టం చేశారు.
విశాఖలో భూ దోపిడీదారులపై తగు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోదియా తెలిపారు. కలెక్టరేట్లో వైసీపీ భూ అక్రమాలపై బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. జనసేన నేత మూర్తి యాదవ్, సీపీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పైడిరాజు, పలు అపార్ట్మెంట్ అసోసియేషన్లు సిసోదియాను కలిసి వినతులు సమర్పించారు. గత ఐదేళ్లలో వైకాపా నేతలు ప్రభుత్వ, ప్రైవేటు భూములను దోచుకున్నారని ఆయన దృష్టికి తెచ్చారు. ముఖ్యంగా ఇరవై రెండు ఏను సాకుగా చూపి అమాయకుల దగ్గర నుంచి భూములను కారు చౌకగా కొట్టేశారని ఫిర్యాదు చేశారు.
మాజీ ప్రధాన ప్రభుత్వ కార్యదర్శి ఎవరైతే డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి చేసినటువంటి అత్యంత భారీ భూ కుంభకోణం ఏదైతే ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్స్ పేరుతో G O number five nine six ఆధారంగా చేసినటువంటి విజయనగరం విశాఖ జిల్లాలో జరిగినటువంటి ఆ భూదోపిడీ ఏదైతే ఉందో వీటిలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఒక రిటైర్డ్ సిట్టింగ్ జడ్జితో ఒక సిట్ని ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఒక మూడు నెలల్లో నాలుగు నెలల కాల పరిమితి పెట్టి గత ప్రభుత్వాల్లో ఏర్పాటు చేసిన రెండు సిట్ రిపోర్ట్లు ఈ సిట్ రిపోర్టు ఆధారంగా కనుక చర్యలు చేపట్టినట్టయితే ప్రభుత్వ భూములను కాపాడగలుగుతాం. రికార్డులు ట్యాంపర్ చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, రికార్డులు ఇవ్వాలని మాయం చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కటకటాల పాలు చేసి చట్టరీత్యా చర్యలు కనుక తీసుకుంటే ప్రభుత్వానికి ఖచ్చితంగా మంచి పేరు వస్తుంది.
విశాఖ మధురవాడ క్రికెట్ స్టేడియం దగ్గరలో పది ఎకరాల భూమి అన్యాక్రాంతమైందని సీపీఐ జిల్లా కార్యదర్శి పైడిరాజు ఆర్పీ సిసోదియాకు ఫిర్యాదు చేశారు. ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
పరదేశపాలెం పంచాయతీలో రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు వారి కుమారుడైనటువంటి ధర్మాన రామ్మోహన్ నాయుడు గారి పేరున నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాలు దొంగ పత్రాలు నకిలీ స్వాతంత్ర సమర పోరాట యోధుడి పేరుతో సృష్టించి కాజేశాడు. దానికి అదనంగా మేము జిల్లా కలెక్టరు రెవెన్యూ దృష్టికి తీసుకొస్తే జీవీఎంసీ నిధులతో పదహారు లక్షలు ఖర్చు పెట్టి బీటీ రోడ్డు కూడా వేయించుకున్నాడు. అదేవిధంగా విశాఖపట్నం రూరల్ మండలం మధురవాడ పంచాయతీ సర్వే నెంబర్ మూడు వందల అరవై ఒకటి క్రికెట్ స్టేడియంకి ఆపోజిట్గా దాదాపు వంద కోట్ల విలువైన పది ఎకరాల భూమిని దర్జాగా కబ్జా చేసి జీవీఎంసీ అనుమతులు తీసుకొని ఎనిమిది అంతస్తులు బహుళ అంతస్తులు నిర్మాణం చేశారు. అది మేము రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఆపారు తప్పితే స్వాధీనం చేసుకోలేదు. కాబట్టి ప్రభుత్వం హయాంలో ఇట్లాంటివి ఇవన్నీ కాజేశారు. ఇవన్నీ సర్వే నెంబర్లు విస్తీర్ణంతో సహా స్పెషల్ కార్యదర్శి గారికి ఇచ్చాం.
నేరెళ్ల వలస వద్ద భూమి కొనుగోలు చేస్తే స్థానిక రెవెన్యూ అధికారులు భూ బదలాయింపు చేయకుండా ఇబ్బంది పెడుతున్నారని బాధితులు ఫిర్యాదు చేశారు. తాడిచెట్లపాలెం సమీపంలో ఇల్లు కట్టుకోవడానికి సచివాలయం సిబ్బంది అనుమతుల పేరిట వేధిస్తున్నారని ఓ సామాన్యుడు ఫిర్యాదు ఇచ్చారు. బాధితుల ఫిర్యాదులను పరిశీలించిన సిసోదియా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
వైసీపీ గవర్నమెంట్ నుంచి వాళ్ళు సచివాలయం నుంచి సెక్రటరీని, చైర్మన్ వీళ్ళందరూ వచ్చి పొలిటికల్ ప్రెషర్ ఉందండి, కొద్ది రోజుల వరకు కట్టకండి అని అన్నారు ఆఫీసర్ అండి. మా వచ్చిన సామాన్లు మెటీరియల్ అంతా మొత్తం అంతా దౌర్జన్యం చేసి మాకు చాలా నష్టపరిచారండి. మాకు అన్ని ఆధారాలు కోర్టు ఆర్డర్స్ ఉన్నాయండి, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయండి. సార్కి అన్నీ చెప్పామండి.
ఫిబ్రవరి నెలలో మేము భీమునిపట్నం నేరేళ్ళ వలస మండలంలో మూడు వందల గజాలు స్థలం నేను మా సిస్టర్ కలిసి తీసుకున్నామండి. అది టూ థౌజండ్ ఫైవ్లో రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో పంచదార నరసింహరావు నాయన మళ్ళీ అగ్రికల్చర్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసి మెగా కన్స్ట్రక్షన్స్కి అమ్మేశారండి. ఆ తర్వాత అరబిందో కన్స్ట్రక్షన్స్కి దానికి ఆక్యుపై చేశారండి. మా ల్యాండ్ మాకు కావాలి.
దస్పల్లా, హయగ్రీవ, శారదాపీఠం, రామానాయుడు భూములను క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లు సిసోదియా తెలిపారు. ఇరవై రెండు ఏ నుంచి తొలగించిన ఉన్న భూములపై దృష్టి సారించామన్నారు. గత మూడు నెలలుగా ఇరవై రెండు ఏ నుంచి భూములు ఉపసంహరణ జరగలేదన్నారు. విశాఖలో రెండు వేల పదహారు ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్కు అర్హత ఉందని, కానీ వాటిలో ఆరు వందల ఇరవై ఆరు ఎకరాలు మాత్రమే ఇచ్చారన్నారు. హయగ్రీవ భూముల విషయంలో న్యాయపరమైన అంశాలున్నాయన్నారు. రెవెన్యూ తరపున అఫిడవిట్ వేయాల్సి ఉందన్నారు. ఎర్రమట్టి దిబ్బల్లో ఏడు నీటి మార్గాల్లో రెండు మూసుకుపోయాయని, అక్కడ పనులు ఆపాలని ఆదేశించామన్నారు.
ఇటు విశాఖపట్నం ఎక్స్పెండ్ అవ్వడం, అటు భోగాపురంలో ఎయిర్పోర్ట్ రావడం, సో భూమి విలువ బాగా పెరిగి దీని మీద కొన్ని ఇష్యూస్ రేజ్ అయినాయి. అసైన్డ్ ల్యాండ్, డీపట్టా ల్యాండ్ ఫ్రీ హోల్డ్ చేయడం, దాంట్లో రిజిస్ట్రేషన్స్ జరగడం అనేది జరుగుతూ ఉంది. నంబర్ వన్ ఎజెండా ప్రయారిటీ మాది ఏంటంటే గవర్నమెంట్ భూములు కాపాడుకోవాలి. లేటెస్ట్ టెక్నాలజీ వాడుకుని ఈ సిటీ మొత్తంకి ఒక మ్యాప్ తయారు చేసి ఆ మ్యాప్లో ఎక్కడ గవర్నమెంట్ భూములు దాన్ని ఒక వేరే కలర్తో చూపించి, ఎక్కడైతే అసెస్డ్ వేస్ట్ ఉందో దాన్ని వేరే చూపించి, ప్రైవేట్ని వేరే చూపించి, కామన్ ఫెసిలిటీస్ రోడ్స్ కానీ ఇలాంటివి వేరే చూపించి, పార్క్స్, రోడ్స్ అవన్నీ చూపిస్తే ఫ్యూచర్లో ఎన్క్రోచ్మెంట్ కాకుండా ఉంటుంది అని మా అభిప్రాయం.
విశాఖలో భూముల మ్యాపింగ్పై ప్రత్యేక సూచనలు ఇచ్చామన్నారు. భూముల కొనుగోలుదారులు నష్టపోకుండా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు.